అలాగ కడుక్కుంటే చేపలు అయితే నీట్గా వచ్చేస్తాయి. విధంగా ఉన్నాయి కదా కొరమేళ్ళు. ట్రబ్బుకి అయితే వేసేసుకుంటున్నాము. ఇంకా పెద్ద కొరమేలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే చూడండి, లోడ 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 అంటే వేసేస్తున్నారు. అవి అయితే ఎగిరి ఎగిరి పడుతున్నాయి చేపలు. ఒక ట్రబ్ అయితే కుమ్మరిచ్చేసినారు.
Hi friends, welcome to MG vlog videos. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు అయితే చేపలు పట్టడానికి అయితే పోతున్నాము. ఎలా పడతాం అనేది, ఏ విధంగా పడతాం అనేది మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈసారి అయితే మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చినాము. మిస్ అయితే కాబాకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
నాపుడు వల అయితే వేసేసినారు. చూడండి ఏ విధంగా ఉన్నదో నాపుడు వల. అవి బెండ్లు కనిపిస్తున్నాయి కదా, అవే వల అయితే ఏ విధంగా వేసి పెట్టినారో మీకైతే వల వేసి పెట్టేది అయితే చూపించలేకపోయినాము. చూడండి, వల వేసిన తర్వాత అయితే చేపలు ఏ విధంగా కదులుతున్నాయో. ఇంకపోతే ఈ అంతా అయితే చేపలు అయితే తరిమేదానికి అయితే పోనారనమాట వలకి.
వస్తున్నాయి వస్తున్నాయి.
అయినా కూడా సరే వల వేసినా కాడే వేసి పెట్టినారు కదా వల. చూడండి చేపలు ఏ విధంగా కదులుతున్నాయో, డమా డమానంటే కదులుతూ ఉన్నాయి చేపలు అయితే. చాలా చేపలు ఉన్నట్టుగా ఉన్నాయి. నాపుడు వల అయితే వేసేసి అయితే ఆ గంటలు ఉన్నాయి కదా, ఆ గంటలు అయితే ఎక్కువగా ఉంటాయి. చేపలు అయితే ఎగురుతూ ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా మీరే ఎలా ఎగురుతున్నాయో. ఇప్పుడు ఈ గంటల్లో అయితే చేపలు అయితే ఉంటాయన్నమాట. ఆ గంటల మధ్యన అయితే అవి అన్నిటినీ తరుముకుంటూ అయితే వాళ్ళ సైడ్కి అయితే మళ్ళిస్తున్నారు అనమాట. వాళ్ళు ఏ విధంగా అయితే తరుముకుని అయితే వస్తున్నారు చూడండి చేపల్ని. అలాగా మనం కాలుతో అలగొట్టుకుంటూ చేసుకుంటూ కానీ గంటలు మనకి కాలు అయితే కనిపించలేదు, కానీ వాళ్ళు కాలుతో చేతులతో నెట్టుకుంటూ అయితే వస్తున్నారు. చేపలు ఏ విధంగా ఎగురుతున్నాయో ఆ మాతో వాళ్ళు తరుముకుంటూ వచ్చే కొంది అయితే చేపలు అయితే వాళ్ళు అయితే పడిపోతూ ఉంటాయి అన్నమాట. అవి చూస్తున్నారు కదా చేపలు ఏ విధంగా అయితే కదులుతూ ఉన్నాయో. అవైతే చేపలు తరుముకుని వచ్చిన చేపలన్నీ అయితే వాళ్ళకైతే పడిపోయినాయి. ఇప్పుడు ఆ వాళ్ళనైతే లాక్కుని అయితే పోతా ఉన్నారు. గట్టుకొచ్చినాకైతే చేపలు చూద్దాం ఏమేమి చేపలు పడినాయో. వాళ్ళైతే లాక్కుంటా గట్టుకైతే వచ్చేస్తున్నారు. ముగ్గురు పట్టుకుని అయితే వాళ్ళనైతే లాక్కుని వస్తున్నారు. చేపలు అయితే ఎక్కువనే పడినాయి. చూద్దాం ఏం చేపలు పడినాయో అవి కూడా అయితే మీకైతే చూపిస్తాము. బురద కూడా అయిపోయింది వాళ్ళ. మా నాపుడు వాళ్ళు కదా అలాగే అయిపోతాయి.
వల అయితే రూపురేఖలు లేకుండా అయితే మారిపోయింది అయితే వల, బురద వల. చేపలు మాత్రంకి వల మొత్తం అల్లుకొని అయితే వచ్చేస్తున్నాయి చేపలన్నీ. మొత్తం కొరమేళ్ళు అయితే పడున్నాయి. ఇంకా అవి కానీ గట్టికైతే వాళ్ళ నుంచి తీస్తే మాత్రంకి ఏ మాత్రం పడున్నాయి చేపలు అయితే మనకైతే అర్థమవుతాయి. పడున్నాయి జిలేబులు కూడా పడున్నాయి, కానీ ఎక్కువగా కొరమేళ్ళు కనిపిస్తున్నాయి. ట్రబ్బులో వేస్తే మనకి అర్థమవుతాయి, ఎందుకంటే బురద కదా, బురద గురించి అనమాట.
రబ్బర్స్లో అయితే వేసుకోకూడదు.
ఇద్దరు ముగ్గురు పట్టుకుని అయితే వస్తున్నారు వాళ్ళని. బరువు ఎక్కువగా ఉంది వల. ఏం కదులుతున్నాయి చేపలు, వల గడ చిక్కులిచ్చుకున్నా గడే. ఇప్పుడైతే చేపలను అయితే తీసి ట్రబ్బులోకి అయితే వేసేసుకోవాలి.
రాజమౌళి పెట్టి
కొరమేడు నున్నంగా జారిపోతాయి కొరమేడు మాత్రంకి.
బుర్రదే
ఇప్పుడైతే వాళ్ళని తీసి అయితే ట్రబ్బులోకి అయితే వేస్తున్నారు. ఎన్ని చేపలు పడతాయో చూద్దురు మీరే.
మనుషులు కానీ ఉంటే ఇప్పుడు కానీ వదిలేసి తెచ్చి పట్టేసుకుని చేస్తే బాగా
చాలా చేపలు అయితే వచ్చేసినాయి. ట్రబ్బు కాడే నిండిపోతుంది గడే,
అట్లే
ఎందుకంటే చాలా చేపలు కనిపిస్తున్నాయి కదా. ఈ కొరమేడు అయితే చూడు ఏం పడుతున్నదో
ఏ బాగా కింద.
చూడండి. కొరమేలు ట్రబ్బులు వేసినాం కదా, ఏ విధంగా ఉన్నాయో కొరమేలు. బా అన్నీ మితమైన సైజులోనే, ఒక్కొక్కటి అర కేజీ పైన ఉంటాయి ఒక్కొక్క కొరమేడు.
గట్టిగా రావాల్సింది.
ట్రబ్బులకు అదే సైజునైతే పడున్నాయి. అయితే
చేపలు ఎత్తండి, చేపలు ఎత్తండి.
మధ్యలో జిలేబులు కూడా పడున్నాయి. జిలేబులు కూడా పెద్ద జిలేబులు పడున్నాయి, చిన్నవి కాదు పెద్దవి.
మనుషులు భయ
కానీ చాలా వరకు అయితే అన్నీ కొరమేళ్ళే.
కింద కింద కింద
ఈరోజు కొరమేలు వేట అయితే మాకు చాలా బాగా అయితే జరిగింది. అవైతే తీసి తీసి బయటకైతే వేస్తూ ఉన్నారనమాట. కానీ చెరువులో మాత్రంకే ఎక్కువగా కొరమేలు ఉంటాయి అంటారు, కానీ మేమైతే నాపుడు వాళ్ళు వేసిన తర్వాత అయితే మాకు కూడా కొరమేలు అయితే వచ్చినాయి.
కింద. నండి
చూస్తున్నారు కదా మీ కళ్ళకి ఎదురుంగే నాపుడు వాళ్ళ వేసి అయితే చేపలు అయితే లాగినాము. లాగిన తర్వాత అయితే కొరమేళ్ళే వాళ్ళు చెప్పినట్టే మాకు కూడా కొరమేలు పడినాయి.
చేయరా
ఒక ట్రబ్ అయితే నిండుకు వచ్చేసింది. ఇంకా రెండో ట్రబ్లోకి అయితే వేసుకున్నాము. రావట్లే, ఇవి చిక్కులిచ్చుకుని వేస్తున్నాయి కొరమేళ్ళు.
కింద మళ్ళీ మళ్ళీ
ఇంత సోపు అయితే పట్టింది తీసేదానికి. కసువులో చూడండి ఏ విధంగా ఉన్నాయో.
మళ్ళీ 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 ఏ పక్క
ఒక్కొక్కటి అర కేజీ పైన ఉన్న వాటి మీద కాడే పెద్దవి గడబడి ఉన్నాయి, కానీ దాని అయితే చూపించలేకపోయినా మీకు. ఈ రెండోసారి అయితే మీకైతే చూపిస్తున్నాము. అంతకు ముందుసారి అయితే ఒక్కొక్కటి కేజీ పైన పడినాయి.
లేకపోతే ఇల్లు
ఆ వీడియోని అయితే మిస్ అయిపోయినారు, కానీ మీకు అయినా కూడా చేపలు అయితే చూపిస్తాము.
నాకు వాడుకున్న నేను చేపలు మరి తలపిస్తాను మనం బాగుంది.
మనకైతే ఈరోజు కొరమేడు వేట చాలా బాగా అయితే జరిగింది.
ఇద్దరు ముగ్గురు తీస్తున్నా కూడా వాళ్ళ నుంచి చేపలు తీస్తున్నా కూడా అవ్వటంలా. <laughs> ఎందుకంటే వాళ్ళ ఎంత పొడుగుందో అంత పొడుగు వరకు మనకి చేపలు అయితే అల్లుకునేవి.
హాస్పిటల్ వాటర్ వేసుకుంటాను.
పెద్ద సైజులో ఒక కొరమేడైతే పడి ఉన్నది చూడండి, కేజీ పైనే ఉంటుంది కొరమేడైతే పడున్నాయి.
కొంచెం వాటర్.
ఇంక మిగతావన్నీ ఒకే సైజులోనే ఉన్నాయి. ట్రబ్లో అయితే చూడండి వేసి పెట్టేసినాం కదా, లావు అంటే పెద్దవి కూడా వేసి పెట్టినాము దాంట్లో.
తీసుకోనాయనా ముళ్ళు నువ్వు చూసి జాగ్రత్త.
ఇవి వచ్చి అర కేజీ సైజునైతే ఉన్నాయన్నమాట. మిగతా ఆయన తాగగానే ఎగురు కింద పడిపోయినాయి. ఇవైతే ఒక ట్రబ్బు కొరమేను చేపలు ఇవి చూడండి ఏ విధంగా ఉన్నాయో కొరమేనులు. అంటే ఈ బురద కదా, అందుకనేసి నీళ్ళు పోసి అయితే శుభ్రంగా అయితే చేస్తూ ఉన్నాము.
అందుకే
అలాగ కడుక్కుంటే చేపలు అయితే నీట్గా వచ్చేస్తాయి.
తెచ్చుకో.
కొరమేన్లు మాత్రంకే పట్టుకుని ట్రబ్బులు వేయాలంటే నున్నంగా జారిపోతున్నాయి ఇవి. తలకాయల కాడే పట్టుకొని అయితే వేసుకోవాలి అవి. తోకలు గీకలు పట్టుకుంటే మాత్రంకే జబ్బవే చెప్పవు.
అయితే దోళలు బట్టలా అయ్యే వచ్చేస్తాయి 6,000 7,000.
ఏ విధంగా ఉన్నాయి చూడండి చేపలు, మిత్తంగా ఉన్నాయి కదా కొరమేళ్ళు.
ప్రాంత బతికిస్తాను రాజా, ప్రాంత బతికిస్తాను రా.
ట్రబ్బుకి అయితే వేసేసుకుంటున్నాము. ఇంకా పెద్ద కొరమేలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. బా ఒకటి మీద ఒకటి వేస్తుంటే ఏం పడుతున్నా చూడండి అవి కండ్లు కానీ ఏ విధంగా ఉన్నాయో.
రేపు అదే మరలా నేను చెప్పిన 100 పెడితే వస్తాయి కొరమని 6,000.
ఇప్పుడు తొట్టి దగ్గరకైతే చూడండి పెద్ద కొరమేళ్ళు అయితే వదులుతూ ఉన్నాము.
అంతే.
ఒక్కొక్కటి 2 కేజీల దాకా అయితే ఉన్నాయి ఇవి.
నా శాంగ నా చేతిలో
డమా డమా అని అంటే వేసేస్తున్నారు తొట్లోకైతే. అంటే ఈరోజు శనివారం అన్నమాట, అందుకనేసి వెళ్ళపావనేసి తొట్టులోకైతే వదిలేస్తున్నాము.
ఆ మారి పడతాడు మా బాబు.
రేపు ఆదివారంకి చీకటితో 5 గంటకంతా మార్కెట్లో అయితే వేసేస్తాము. అందువలనైతే తొట్టులోకైతే వదిలేస్తున్నాము.
ఉంటాయి.
ఏమన్నా పర్సన్ వస్తాయి.
పెద్ద కొరమేన్లు,
నీళ్ళు ఉండాలే కానీ.
వావ్ సూపర్. ఇంకా చిన్న సైజులో ఉండే కొరమేలు కాడే వేసేస్తాము.
ఏయ్ గాలి వస్తుంది, కాఫీ వస్తాను
కాకపోతే ఫస్ట్ పెద్దవే వదులుతున్నాం అన్నమాట తొట్టులోకి.
వస్తాను.
ఏం కదులుతున్నాయి చూడండి అవి, వదిలితే పారిపోయేలాగా ఉన్నాయి అవి. ఒకటి మీద ఒకటి ఏం దూకి సస్తున్నాయి అవి.
ఒకసారేనా? ఒకసారే.
పెద్ద సైజులే కదా కొరమేన్లు. ఇంక ఈ నేలల్లో వదిలేసినాము కొరమేన్లు. ఇంకొక చిన్న సైజులో కూడా నీళ్ళు చాలక మళ్ళీ పోస్తున్నాము. ఎందుకంటే చేపలు ఎక్కువ అయిపోతున్నాయి కానీ నీళ్ళు తక్కువ అయిపోయినాయి. ఇప్పుడైతే చూడండి లొడ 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 అంటే చేస్తున్నారు. అవి అయితే ఎగిరి ఎగిరి పడుతున్నాయి చేపలు. ఒక ట్రబ్ అయితే కుమ్మరిచ్చేసినారు. ఇందాకల పెద్ద సైజులు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదిలినారు. రెండోసారి అయితే చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి దెబ్బ దెబ్బ దెబ్బను పోసేసినాము. కొరమల వేట అయితే ఎలా జరిగిందైతే మీరైతే చూసినారు కదా.
అవి కూడా వేయండి.
మాకైతే ఈరోజు చాలా వేట అయితే జరిగింది, చేపల వేట.
కొరమేన్లు వేస్తూ ఉంటే చేపలు అయితే చూడండి ఒక అంచుకైతే వెళ్ళిపోతున్నాయి, ఒక మూలకి నెట్టుగట్టేస్తున్నాయి ఒక సైడు. చేపలు అయితే వేసేసినాము, ఇంకా కూడా ఉన్నాయి చేపలు అయితే. ఇదైతే మరి చెయ్యి అరపటం లేదు చూడండి, ఒక చేతితో దొరకటం లేదు కదా, ఇంకా రెండు చేతులతో పట్టుకుని అయితే వేయాల్సిందే తప్పదు. చూసారు కదా, రెండు చేతులు పట్టుకుంటేనే మాత్రం ఆ చేప అయితే దొరికింది. చూడండి ఒకే అంచుకి వెళ్ళిపోతున్నాయి చేపలన్నీ. ఈ మూల వదులుతుంటే ఆ మూలకి వెళ్ళిపోతున్నాయి చేపలన్నీ. బహుశా నీడ దెబ్బ వల్లగానేమో వెళ్ళిపోతున్నాయి ఆ మూలకి. చేపలు కూడా వేస్తున్నా కూడా ఇంకా ఉన్నాయి చేపలు, ఒకే ట్రబ్బులో ఉన్నాయి కదా.
మెత్తడి కోతలు ఉన్నాయి.
ఒక ట్రబ్ వేసేస్తే తొట్టు పైన అయితే మూత అయితే కప్పేస్తాము. కొరమేనుల ఏట అయితే మాకు ఇప్పుడు ఈ రోజైతే మాకు చాలా అదృష్టం ఉన్నది, ఎందుకంటే ఎక్కువ కొరమేనులు పట్టాము.
తొట్టైనా పెట్టేస్తే పెద్ద తొట్టి బాగున్నాయి.
వీడియోనైతే చూసినారు కదా, కొరమేల చేపల వేట అయితే మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి.
కొత్త పట్ట ఒకటి కొనుక్కొని నాలుగు పక్కల లోతు కట్టేసి పొయ్యి మీద పెట్టేయి.
మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లోపల నీళ్ళు పట్టుకున్నావు అనుకో, ఏడ ఉంటాయి.
కామెంట్లో కూడా మాకు మీరు ఏమనుకున్నారైతే మాకైతే తెలపండి. Bye friends, bye.